నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ వీడియోలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో కిడ్నీ రోగుల పూర్తి రోజు ఆహార ప్రణాళికల గురించి మీతో మాట్లాడబోతున్నాను. అవును, ఆహారం కిడ్నీ రోగులకు చాలా ముఖ్యమైనది. కిడ్నీ రోగులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి ఆహారం చాలా ముఖ్యమైనది. మనం తినే ఆహారం నేరుగా మన శరీరంలోనే ప్రభావం చూపుతుంది. మనం తప్పు ఆహారం తింటే మన శరీరానికి మంచిది కాదు. మనం మంచి ఆహారం తింటే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఒక కిడ్నీ రోగి యొక్క ఆహారం తప్పు అయితే, అతను మంచి ఆహారం తీసుకోకపోతే లేదా సమతుల్య ఆహారం తీసుకోకపోతే అతని శరీరంలో ఉన్న టాక్సిన్స్ kidney పూర్తిగా ఫిల్టర్ చేయలేవు. అప్పుడు మీ లెవెల్స్, ముఖ్యంగా creatinine, blood urea, potassium, phosphorus మరియు సోడియం పెరుగుతున్నట్లు కనిపిస్తే ఒక కిడ్నీ రోగికి ఆహారం చాలా ముఖ్యమైనది. మరియు కిడ్నీ రోగి మన భారతదేశంలో హోమియోపతి వైద్యం కోసం వచ్చినప్పుడు మా చికిత్సలో యాభై శాతం మా ఆహారం ఉంటుంది. రోగులు ఆహారాన్ని అనుసరిస్తారు మరియు వారు తమ లెవెల్స్ను తగ్గిస్తారు. కాబట్టి నేను మీకు ఇలాంటి ఆహారాన్ని చెప్పబోతున్నాను. ఇది మీకు చాలా ప్రయోజనం కలిగిస్తుంది. కాబట్టి మనం ప్రారంభిద్దాం బ్రేక్ఫాస్ట్తో. ఒకటి కిడ్నీ రోగికి బ్రేక్ఫాస్ట్లో గోధుమ మరియు గోధుమతో తయారైన వస్తువులను చేర్చవచ్చు. ఉదాహరణకు పోహా, దాలియా, ఓట్స్, ఉప్మా, సూజీ. ఈ వస్తువులను రోగి తినవచ్చు. దీనితో పాటు రోగి స్టఫ్ పరాటా కూడా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రశ్న వస్తుంది, స్టఫ్ పరాటా ఏవి తినవచ్చు అంటే మీరు ముల్లంగి స్టఫ్ పరాటా తినవచ్చు మరియు గాజర్తో కూడిన స్టఫ్ పరాటా కూడా ఉపయోగించవచ్చు. కానీ ఇందులో మీరు ఒక విషయం ప్రత్యేకంగా గమనించాలి. వీరు చేసే స్టఫింగ్ను మీరు ముందుగా లీచింగ్ ప్రాసెస్లో ఉంచాలి. గాజరను లేదా ముల్లంగిని మీరు ఎప్పుడైనా తురుముకుంటే, తురుముకున్న తర్వాత వీటిని కనీసం అర్ధగంట పాటు లూ వాచర్లో లీచింగ్ ప్రక్రియ కోసం డిప్ చేసి ఉంచాలి. ఆ తర్వాత మాత్రమే మీరు వీటి స్టఫ్ చేసి దీన్ని తినవచ్చు. మీరు మిఠాయిగా దాలియా తినాలనుకుంటే అది డయాబెటిక్ కాకుండా ఉన్న రోగులకు అనుమతించబడింది. డయాబెటిక్ ఉన్న రోగులు మిఠా దాలియా తినడం పూర్తిగా నిషేధించబడింది. ఇది కాకుండా మీరు ఉప్పు దాలియా కూడా తినవచ్చు మరియు ఉప్పు పొహా కూడా తినవచ్చు మరియు ఉప్పు ఉప్మా కూడా తినవచ్చు. కానీ మీరు ఉప్పు పరిమాణాన్ని పూర్తిగా తగ్గించాలి. సాధారణ ఉప్పు బదులు మీరు సేనా ఉప్పు ఉపయోగించాలి. చలండి, ఇప్పుడు మనం ముందుకు వెళ్ళి లంచ్ పై వెళ్లుదాం. లంచ్లో ఒకటి కిడ్నీ రోగి ఏమి తీసుకోవచ్చు? మేము భారతీయులు, మనకు ఆహారంలో ఏమి చాలా ఇష్టం? దాల్, రొట్టె మరియు కూరగాయలు. అలాగే కిడ్నీ రోగులకు కూడా దాల్, రొట్టె, కూరగాయలు మాత్రమే తినాలి. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మనం ఏ కూరగాయలు తినవచ్చు అంటే మీరు నేలలో పెరగని నేలపై పెరుగుతున్న కూరగాయలను తినవచ్చు.
మీరు నేలలో పెరుగుతున్న కూరగాయలను తింటే మీ స్థాయిలు పెరుగుతున్నట్లు కనిపిస్తాయి. ముఖ్యంగా పొటాషియం స్థాయి పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. మీరు పొటాషియం ఉన్న కూరగాయలను మరియు ఇతర సంబంధిత పదార్థాలను పూర్తిగా నివారించాలి. ఇప్పుడు పొటాషియం ఏ కూరగాయల్లో ఎక్కువగా ఉంటుంది అంటే ఆకుకూరలలో. మీరు ఆకుకూరలు తినకూడదు. మీరు నేలపై పెరుగుతున్న కూరగాయలు, ఉదాహరణకు దోసకాయ, తోరెట్, టిండే వంటి కూరగాయలను తినాలి. మరియు మీరు రొట్టె కూడా తినవచ్చు. కానీ రొట్టె ఎప్పుడూ మైదా నుండి తయారైనది కాకూడదు. మీరు గోధుమ పిండి నుండి తయారైనది తినవచ్చు. మీరు రాయిని కూడా ఉపయోగించవచ్చు మరియు మిల్లెట్ను కూడా ఉపయోగించవచ్చు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, మేము దాల్ కూడా తినాలి, దాల్లో ప్రోటీన్ ఉంటుంది, మీరు ప్రతి ప్రోటీన్ ఉన్న దాల్ను తినలేరు. కాబట్టి మేము మీకు ముంగ్ దాల్ను తప్పకుండా సూచిస్తాము. ఎందుకంటే మీరు ముంగ్ దాల్ను తినవచ్చు. ఎందుకంటే వీటిలో ఏమిటంటే ఇది సులభంగా జీర్ణమవుతుంది మరియు తక్కువ ప్రోటీన్ ఉంటుంది. మీరు ముంగ్ దాల్ను తింటే మీ స్థాయిలు ఎప్పుడూ పెరుగుతున్నట్లు కనిపించవు. చలియే, ఇప్పుడు డిన్నర్ డైట్కు వెళ్ళండి. మీరు డిన్నర్ డైట్లో ఏమి చేర్చాలి అంటే మీరు ఏమీ చేర్చాల్సిన అవసరం లేదు. మీ లంచ్ డైట్ ఎలా ఉందో అలాగే మీ డిన్నర్ డైట్ కూడా అలాగే ఉండాలి. కానీ మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. మీరు తినాల్సిన కూరగాయలు అధిక పొటాషియం ఉన్నవి కాకుండా తక్కువ పొటాషియం ఉన్న ఆహారం మాత్రమే తీసుకోవాలి. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరికీ అర్థమైంది ఒక కిడ్నీ రోగికి మొత్తం రోజులో ఏమి తినాలి మరియు ఏమి తినకూడదు. ఈ రోజులో అంతే. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.